తీసుకొని రావాలని చెప్పేసి ముఖ్య ఉద్దేశాన్ని కూడా ఆ రాజ్యాంగంలో కూడా రూపొందించడం కూడా జరిగింది. అందుకోసం ఈరోజు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈరోజు ప్రపంచంలోనే ఒక అగ్రగామి రాజ్యాంగంగా కూడా తీర్చిదిద్దబడింది ఈ భారతదేశము. ఈ రాజ్యాంగం కూడా ఇంకోటి చెప్పక తప్పదు కూడా. అలాగే కానీ దురదృష్టం కొద్దీ కూడా ఈరోజు మన రాష్ట్రంలో ఆ రాజ్యాంగం బదులు, అంబేద్కర్ రచించిన రాజ్యాంగం బదులు ఈరోజు పాలకులు అనేవారు కూడా ఈరోజు కూటమి ప్రభుత్వంలో అది భారతీయ జనతా పార్టీ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, లేకపోతే JANASENA పార్టీలు కావచ్చు, రెడ్ బుక్ రాజ్యాంగం ఈ రాష్ట్రంలో కూడా నడుపుతామంటే ఎలా కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఈరోజు భారతీయులంతా కూడా ఉంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం పైన కూడా ఆధారపడి కూడా ఉంది. ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత కూడా ఉంది. అందరి హక్కులను కూడా కాపాడాల్సిన బాధ్యత వారే. ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి వాళ్ళు సపరేట్ రాజ్యాంగం అని చెప్పేసి ఈరోజు పెడుతున్న దాన్ని అణిచివేయాల్సిన అవసరం కూడా, ఉక్కుపాదంతో అణిచివేయాల్సిన అవసరం ఈరోజు భారతీయుల పైన కాదు కేంద్ర ప్రభుత్వం పైన కూడా ఉంది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా కూడా నేను ప్రజలందరికీ కూడా మనవి చేస్తున్నాను. ఏదేమైనా కూడా ఆ రోజు 2019లో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అంబేద్కర్ రచించిన రాజ్యాంగంతో స్ఫూర్తితోనే అక్కడ ఏదైతే పొందుపరిచారో ఆ పొందుపరిచే దాంట్లోనే ముఖ్యంగా కూడా సంక్షేమం అనేది కూడా చాలా ముఖ్యం. ఈరోజు ధనవంతులు ధనవంతులే కాదు, ఈరోజు పేదవారు కూడా వారు కూడా సమాన అవకాశాలు ఏదైతే రాజ్యాంగంలో ఇచ్చామో రూపొందించామో దాని ప్రకారం కూడా చదువు, ఆ ఉద్యోగం అన్నీ కూడా రావాలని చెప్పేసి అనేక కూడా దూరదృష్టితో కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా పరిపాలించిన విషయాన్ని కూడా మరొక మారు కూడా ఈ సందర్భంగా ఈరోజు ప్రజలకు కూడా నేను ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా గుర్తు చేస్తూ, ఏదేమైనా కానీ అందరూ కూడా ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరూ కూడా తప్పకుండా కూడా రాజ్యాంగ బద్ధులై ఉండి రాజ్యాంగం ప్రకారం కూడా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవడానికి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కూడా పాటుపడతామని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. శుభాకాంక్షలు ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. భారతదేశంలో స్వాతంత్రం సంపాదించడానికి ఎందరో మహానుభావులు త్యాగాలు చేసి భారతదేశాన్ని కూడా సంపాదించారు, స్వాతంత్రం సంపాదించారు. స్వాతంత్రం సంపాదించడానికి ముఖ్య ఉద్దేశం మన దేశాన్ని మనమే పాలించుకోవాలని చెప్పేసి, మన సంపదను, ప్రకృతి సంపదనంతా కూడా మన జాతీయులకే చెందాలని చెప్పేసి, కుల మతాల వర్గాలకు అతీతంగా కూడా అందరికీ సమాన అవకాశాలు ఇవ్వాలని చెప్పేసి పెద్ద ఎత్తున త్యాగాలు చేసి స్వాతంత్రం సిద్ధించిన తర్వాత అంబేద్కర్ గారి యొక్క ఆధ్వర్యంలో భారత రాజ్యాంగాన్ని రూపొందించి ఎలా పరిపాలించుకోవాలి, మరీ ముఖ్యంగా కూడా అందరికీ కూడా సమాన అవకాశాలు, వాక్ స్వాతంత్రం సహా కూడా ఇవ్వాలని చెప్పేసి రూపొందించడం కూడా జరిగింది. ఎంతో దూరదృష్టితో 76 సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఇంకా కూడా 100 సంవత్సరాలకు కూడా ఈ భారతదేశం అనేది ఒక సుస్థిరంగా ఉండడానికి కూడా తీసుకొచ్చి అనేకమైనది కూడా ఎంతో ఊహించి అప్పటికే ఎంతో దూరదృష్టితో కూడా అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో కూడా ఈ రాజ్యాంగాన్ని రూపొందించబడింది. అందుకోసమే ప్రపంచంలో అనేక దేశాల్లో కూడా అనేక అంతర్యుద్ధము ఇవన్నీ కూడా ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగినా కూడా 76 సంవత్సరాలు నిర్విరామంగా ఎక్కడ కానీ అటువంటి విఘాతాలు కలగకుండా కూడా ఈరోజు అంబేద్కర్ గారి యొక్క దూరదృష్టి వల్లనే ఈ రాజ్యాంగం రూపొందించడం అది సాధ్యమైందని చెప్పి కూడా చెప్పక తప్పదు. ఎంతో కూడా అభివృద్ధి కూడా చెందింది కూడా. ఏమైనా కూడా ఆ రోజు 2019లో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అంబేద్కర్ రచించిన రాజ్యాంగంతో స్ఫూర్తితోనే అక్కడ ఏదైతే పొందుపరిచారో ఆ పొందుపరిచే దాంట్లోనే ముఖ్యంగా కూడా సంక్షేమం అనేది కూడా చాలా ముఖ్యం. ఈరోజు ధనవంతులు ధనవంతులే కాదు, ఈరోజు పేదవారు కూడా వారు కూడా సమాన అవకాశాలు ఏదైతే రాజ్యాంగంలో ఇచ్చామో రూపొందించామో దాని ప్రకారం కూడా చదువు, ఉద్యోగం అన్నీ కూడా రావాలని చెప్పేసి అనేక కూడా దూరదృష్టితో కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా పరిపాలించిన విషయాన్ని కూడా మరొక మారు కూడా ఈ సందర్భంగా ఈరోజు ప్రజలకు కూడా నేను ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా గుర్తు చేస్తూ, ఏదేమైనా కానీ అందరూ కూడా ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరూ కూడా తప్పకుండా కూడా రాజ్యాంగ బద్ధులై ఉండి రాజ్యాంగం ప్రకారం కూడా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవడానికి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కూడా పాటుపడతామని
తెలియజేస్తా ఉన్నాను. దాదాపు 200 సంవత్సరాల పాటు కూడా బ్రిటిష్ వారి పరిపాలనలో మన దేశం ఉండిన తర్వాత ఎందరో స్వాతంత్ర సమరయోధుల యొక్క కష్టాల ఫలితంగా, త్యాగాల ఫలితంగా కూడా మన దేశానికి స్వాతంత్రం వచ్చింది. 1947 ఆగస్టు 15న స్వాతంత్రం వచ్చింది. కానీ మనకు స్వయంగా రాజ్యాంగం లేదు. మన దేశాన్ని మనమే పరిపాలించుకోవాలని ఎందరో మహానుభావులందరూ కూడా చర్చించి ఆలోచన చేసి వివిధ దేశాల రాజ్యాంగాన్ని కూడా.